ముదిరాజ్ టీవీకి స్వాగతం. ఈనాటి ముదిరాజ్ ముఖ్యాంశాలు. ఈటెల ముదిరాజ్పై ఇంకా తగ్గని వ్యతిరేక పోరు. ముదిరాజ్ బిడ్డపై సోకాజ్ నోటీసులు. ముదిరాజ్ కులస్థుల ఆగ్రహం. మెదక్ జిల్లాలో పర్యటించిన తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ శ్రీ బొర్రా జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు, తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ శ్రీ బొర్రా జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు ఈరోజు మెదక్ జిల్లా కోడిపల్లి మండలం తణుకు గ్రామంలో గ్రామ ముదిరాజ్ సంఘం వారి ఆహ్వానం మేరకు పర్యటించారు. తణుకు నల్లపోచమ్మ అమ్మవారి బోనాలకు హాజరై అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. గ్రామ ముదిరాజ్ సంఘం శాశ్వత భవన నిర్మాణానికి భూమి పూజ చేశారు. ముదిరాజ్ భవనం దగ్గర ముదిరాజ్ జెండా ఎగురవేశారు. అనంతరం జరిగిన ముదిరాజ్ సంఘం సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తేదీ జూలై 23, 2025 బుధవారం రోజు ఉదయం 10:30 గంటల నుంచి తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ శ్రీ బొర్రా జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు మాసబ్ ట్యాంక్లోని తమ కార్యాలయంలో అందుబాటులో ఉంటారు. కార్యాలయం చిరునామా: తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ corporation, DSS Bhavan, Chacha Nehru park ఎదురుగా, మాసబ్ ట్యాంక్, హైదరాబాద్. సంఘాలు వేరు అయినా స్థానిక సమరమే లక్ష్యమని, అన్ని సంఘాలు ఐక్యం అయి ముందుకు సాగాలి అని మేప అధ్యక్షులు పులి దేవేందర్ ముదిరాజ్ అన్నారు. తెలంగాణ బీసీ జర్నలిస్ట్ సంఘము సమావేశం రేపు ఉంటుంది. అందరూ అన్ని జిల్లాల బీసీ జర్నలిస్టులు హాజరు కావాలి అని చింతల నీలకంఠం ముదిరాజ్ గారు పిలుపునిచ్చారు. జిల్లాలో మత్స్య అభివృద్ధికి బాటలు వేస్తా. జాతీయ సెంట్ కమిషన్ సభ్యులు జాటోత్ హుస్సేన్ నాయక్ గారు మహబూబాబాద్ జిల్లాలో జరిగిన మీటింగ్లో అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ సీతారాం నాయక్ పాల్గొనగా, తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షులు గొడుగు శ్రీనివాస్ ముదిరాజ్ మహబూబాబాద్ జిల్లాలో మత్స్యకారులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వాటిని పరిష్కరించేందుకు తన పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని హామీ ఇచ్చారు. రాష్ట్ర మత్స్యశాఖ అడిషనల్ డైరెక్టర్ వి శ్రీనివాస్ గారు మత్స్యశాఖ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా చేపడుతున్న పథకాలను వివరించడం జరిగింది. ఎన్జీడీఎఫ్ అధికారులు పుష్పలత, క్రాంతిలేఖ, మత్స్యకారుల జిల్లా నాయకులు కొత్తూరు రమేష్ ముదిరాజ్, పెద్ది సైదులు ముదిరాజ్, పిడుగు వెంకన్న ముదిరాజ్, సూరబోయిన రవి ముదిరాజ్, జిల్లా మత్స్యశాఖ అధికారి బి వీరన్న తదితరులు పాల్గొన్నారు. నూతన ముదిరాజ్ ఫంక్షన్ హాలును ప్రారంభించిన ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శి. దుబ్బాక నియోజకవర్గంలోనే మొట్టమొదటిసారిగా తమ సొంత నిధులతో ముదిరాజ్ కమ్యూనిటీ హాలును మరియు ముదిరాజ్ ఫంక్షన్ హాల్లో నిర్మించుకుని ఆదర్శంగా నిలిచిన దుబ్బాక నియోజకవర్గంలోని ఉమ్మడి చేగుంట మండల పరిధి, ప్రస్తుత నార్సింగ్ మండలంలోని భీమ్రావుపల్లి ముదిరాజ్ సంఘం వారు సుమారు 1,50,00,000 రూపాయలతో తమ సొంత నిధులతో నిర్మించుకుంటున్నారు. ఉమ్మడి మెదక్ జిల్లా ముదిరాజ్ మహాసభ ప్రధాన కార్యదర్శి గౌరవ శ్రీ తలారి భిక్షపతి ముదిరాజ్ గారు నార్సింగ మండల పోలీస్ అధికారి ASI Misbabuddin గారితో కలిసి ప్రారంభోత్సవం చేశారు.
For more Mudiraj videos, subscribe to Mudiraj TV and click the bell icon. You will get our videos.